సాధికారతకి కృషి చేస్తామని చెప్పి ఈరోజు గ్యాస్ బండ మీద 50 రూపాయలు పెంచడం, నిత్యావసర సరుకుల మీద కూడా పెంచడం, పెట్రోల్ డీజిల్ 2 రూపాయలు పెంచి మీరు కట్టనవసరం లేదు, మీరు చెల్లించవలసిన అవసరం లేదు, కంపెనీ చూసుకుంటుందని చెప్పి ఈరోజు ట్యాక్సుల రూపంలో దాన్ని వసూలు చేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి కాదా అని అడుగుతా ఉన్నాను. ఆకాశాన్ని అంటే ధరలతో మరి పేదవాడు పస్తులుంటున్నాడు, అలాగే సామాన్యుడు నలిగిపోతున్నాడు, గీతన్న, నేతన్న, రైతన్న అందరూ కూడా అప్పులు పాలవుతున్నారు. దీనికి కారణం ఎవరు? ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరెవరు కట్టెల పొయ్యి మీద వంట చేయకండి, కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తే ఊపిరితిత్తులు పాడైపోతాయి, జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది అని చెప్పి ఈరోజు మరి 50 రూపాయలు గ్యాస్ బండ మీద పెంచి బండను బాధేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధను ప్రజలెవరు కూడా తట్టుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే పేరు ఉచిత గ్యాస్ 3 ఇంటింటికి, ప్రతి ఇంటికి ఏమన్నారు, ప్రతి ఇంటికి 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఇప్పుడు కండిషన్ సప్లై అని చెప్పి మరి ఉచిత గ్యాస్లో కోతలు విధిస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాను. మరి ఉచిత గ్యాస్ ఇవ్వాలంటే ration card, Aadhaar card, bank పాస్బుక్తో link పెట్టి వాళ్ళు ఏదో కండిషన్ పెట్టేస్తా ఉన్నారు. అలాగే మరి మీకు గ్యాస్ బండికి బ్యాంకులో డబ్బులు కట్టండి, తర్వాత కంపెనీ వాళ్ళే నేరుగా మీకు బ్యాంకులో డబ్బులు వేస్తారు అని చెప్పి డీబీటీనే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. అలాగే మరి చాలామందికి ఉచిత గ్యాస్ అని చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచిత గ్యాస్ అనేది ఇవ్వడం లేదు. 1,80,00,000 కుటుంబాలంటే కోటి మందికి మాత్రమే ఉచిత గ్యాస్ అనేది ఇస్తా ఉన్నారు. మిగతా 80 లక్షల కుటుంబాలు ఏమైపోయినాయి అని అడుగుతా ఉన్నాను. అలాగే రేషన్ కార్డులు 1,45,00,000 ఉంటే కోటి మంది కుటుంబాలకి ఇస్తా ఉన్నారు. 45 లక్షల మందికి ఏమైపోయింది అని అడుగుతా ఉన్నాను. అలాగే 1,55,00,000 ఉచిత గ్యాస్ ఇస్తామని చెప్పి ఈరోజు కోటి మందికి ఇచ్చి మిగతా 45 లక్షల మందికి ఇవ్వని పరిస్థితి. చాలామంది బ్యాంకులకు వెళ్తే కొంతమందికి డబ్బులు పడతాయి, కొంతమందికి డబ్బులు పడని పరిస్థితి. మరి వీళ్ళు ఎక్కడ కంప్లైంట్ చేయాలని అడుగుతా ఉన్నాను. కంప్లైంట్ చేయడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మా దగ్గర చాలా స్పష్టంగా ఉంది, నో ప్రాబ్లం అని చెప్తారు. మీరు వెళ్ళి గ్యాస్ కంపెనీకి వెళ్ళండి అంటారు. గ్యాస్ కంపెనీకి వెళ్తే ఇక్కడ అంతా క్లారిటీ చాలా స్పష్టంగా ఉంది, ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు, మీరు బ్యాంకుకి వెళ్ళండి అంటారు. బ్యాంకులకి వెళ్తే అక్కడ కూడా మేము చాలా క్లారిటీగా ఉన్నాం, మీరు వెళ్ళి ఎక్కడైనా ఇంకొక ఎంఆర్ ఆఫీస్లో అడగండి అని అంటారు. పాపం వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? గవర్నమెంట్ చెప్తుంది ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి.